christ యేసు ఘనమైన నామంలో ఈ వీక్షకులందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. 40 దినాల ఉపవాస ప్రార్థనల ధ్యానాలలో ఈరోజున 34వ దినానికి వచ్చాం. ఈరోజు ధ్యానాంశము దీర్ఘశాంతము. దీర్ఘశాంతాన్ని గురించి మనము ధ్యానించుకుందాం. bible గ్రంథంలో ఈరోజు వాక్య భాగం చూస్తే మార్కు సువార్త 15వ అధ్యాయం మొదటి 15 వచనాల్లో, మార్కు సువార్త 15వ అధ్యాయం మొదటి 15 వచనాలు చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువేయక మునుపు ఆయన ఫైల్ అంతా కూడా చూస్తూ ఉన్నాడు పిలాతు. పొంతి పిలాతు అంతా కూడా గమనించిన తర్వాత ఈయనలో నాకు ఏ దోషం కనబట్టలేదు అంటున్నాడు. అంత మాత్రమే కాదు, రాజుగారికి కూడా పంపించాడు ఫైల్ని. యేసుక్రీస్తు ప్రభు గురించి రాజుగారికి కూడా తెలియచేసినప్పుడు ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభువుని గురించి మొత్తం తరచి చూసినప్పుడు ఎక్కడ కూడా ఏ దోషం కనబడలేదు. అయితే పిలాతు ప్రభువుని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏ సమాధానం చెప్పలేదు. ఆ మార్కు సువార్త 15వ అధ్యాయంలో చూస్తే ఆయన మౌనముగా నుండెనని రాయబడతా ఉంది. మౌనంగా ఉన్నాడు. ఎందుకు మౌనంగా ఉన్నాడు? యేసుక్రీస్తు ప్రభు ఆయన దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు కాబట్టి మౌనముగా ఉన్నారు. ఈ రోజున మానవాళి రక్షించబడ్డానికి ఆ రోజు యేసుక్రీస్తు ప్రభు తన నిర్దోషిత్వాన్ని కాపాడుకోలేదు. అంత మాత్రమే కాదు, నేను ఏ పాపం చేయలేదని వాదించలేదు. మౌనముగా ఉన్నాడు. దేనికంటే మానవాళిని దేవుని చెంతకు చేర్చాలనే ఒక సదుద్దేశముతో మానవాళి పాపాల నిమిత్తం యేసుక్రీస్తు ప్రభు సిలువేయబడాలని ఆయన మౌనముగా ఉన్నాడు. ఎన్ని మాటలు మాట్లాడుతున్నా పిలాతు జవాబు చెప్పలేదు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనలో ఉన్నటువంటి ఒక గుణం ఏంటంటే దీర్ఘశాంతము. దీర్ఘశాంతము అనేది పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ఆత్మ ఫలము. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22, 23 వచనాల్లో చూసినట్లయితే 9 ఆత్మఫలాలలో ఒక ఆత్మఫలము దీర్ఘశాంతము, లాంగ్ సఫరింగ్. దీర్ఘశాంతం అనేది గ్రీక్ పదము మ్యాక్రోథోమియా అనే పదము నుంచి వచ్చింది. మ్యాక్రోస్ అంటే లాంగ్, తుమోస్ అంటే టెంపర్, అంటే లాంగ్ టెంపర్డ్. మరి దీర్ఘకాలము సహించేటటువంటి తత్వాన్ని దీర్ఘశాంతం అంటాం. 2 పేతురు 3వ అధ్యాయం 9 వచనంలో చూస్తే 2 పేతురు 3వ అధ్యాయం 9 వచనంలో పేతురు భక్తులు ఇలా రాస్తూ ఉన్నాడు. ఎందుకు యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ ఆలస్యమవుతుందంటే ఏ ఒక్క ఆత్మ నశించిపోవుట దేవుని యొక్క చిత్తము కాదు.
ఆయన ఎవరు కూడా నశించిపోవాలని ఇచ్ఛించట్లేదు అంటాడు అక్కడ. అందుకే ప్రభు ఆలస్యం చేస్తూ ఉన్నాడు. రెండవ రాకడా ఈసారి ప్రభు రక్షించడానికి రాబోట్లేదు, మనల్ని కొనిపోవటానికి రాబోతున్నాడు, తీర్పు తీర్చడానికి ఈసారి రాబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువ విలువను గ్రహించాలి. ఆయన యొక్క దీర్ఘశాంతాన్ని గ్రహిస్తున్నావా? ఇంకా ప్రభువుని దుఃఖపెడుతూనే ఉన్నావా? మానవుని జీవితంలో లేనటువంటి ఒక దేవుని లక్షణం ఏంటంటే దీర్ఘశాంతము. దీర్ఘశాంతం అనేది యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణం. ప్రభు మన ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు కాబట్టి మానవుడు రక్షించబడతా ఉన్నాడంట. God has patience. దేవుడు ఎంతో ఓర్పుతో సహనముతో పాపులను డీల్ చేస్తూ ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో పౌలు భక్తుడు అంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 12, 13 వచనాలు చూస్తే ప్రభు మన ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడని రాస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రోజున మన జీవితాలలో కూడా పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నప్పుడు మన ఆత్మీయ జీవితము మనము కూడా ఈ యొక్క గుణాన్ని అలవర్చుకోగలం. ఈ దీర్ఘశాంతం అనేది మనము కూడా కలిగి ఉంటాం. ఇది పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేటటువంటి ప్రత్యేకమైనటువంటి గుణం లేదా ఆత్మ ఫలము, fruit of the Holy Spirit, long suffering అనేది. 2 తెస్సలోనికలు రాసిన పత్రిక, తెస్సలోనికలు రాసినటువంటి 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో పౌలు భక్తుడు అంటాడు, christ యేసు కలిగిన మనసులోనికి, ఆయన యొక్క పోలికలోనికి మనము పరిశుద్ధాత్ముడిచ్చేటటువంటి ఈ దీర్ఘశాంతముతో మార్చబడుతున్నామంటాడు. కాబట్టి ఈ రోజున ఓర్పు సహనాన్ని కలిగి మనం ముందుకు సాగాలి. చాలామంది జీవితాల్లో ఈ దీర్ఘశాంతం లేదు. ఉదాహరణకు ఆత్మీయ జీవితంలోనే ప్రభు దగ్గరికి వస్తారు. మొదట వచ్చినప్పుడు చాలా సంతోషంగా, చాలా ఆవేశముతో, చాలా ఉత్సాహంతో ప్రభువుని సేవిస్తూ ఉంటారు. అయితే ప్రభు యొక్క వాగ్దానం నెరవేర్పు కొంత ఆలస్యమైనప్పుడు వారి జీవితాలలో దీర్ఘశాంతాన్ని కోల్పోతారు. ఆత్మీయ జీవితము కొనసాగించడానికి ఇష్టపడరు, మరలా లోకం వైపు చూస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, దీర్ఘశాంతం అనేది పరిశుద్ధాత్ముడిచ్చే ఆత్మఫలం. ఈరోజు మనం పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఆహ్వానించాలి. నోవహు కాలంలో కూడా మనం చూస్తాం. 6వ అధ్యాయం ఆదికాండం 5వ వచనంలో చూస్తే ప్రభువు ఆ రోజున తీర్పు తీర్చి జలప్రలయం రప్పిస్తానన్నాడు. అయితే వెంటనే ఏం రప్పిలేదు. సుమారు 120 సంవత్సరాలు ఆయన దీర్ఘశాంతంతో వేచి చూశాడు. నోవహు ద్వారా సమాచారాన్ని అందించాడు అక్కడ.
రండి రండి, జలప్రలయం రాబోతుంది. అప్పటి వరకు ప్రళయం అంటే తెలియదు, వర్షం అంటే తెలియదు మానవాళికి. రాబోతా ఉంది, అందరూ మునిగిపోతారు, కొట్టుకుపోతారు, దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది, రండి ఈ ఓడలోకి వచ్చిన వారు బతుకుతారని నోవహు 120 సంవత్సరాలు ఈ శుభవర్తమానాన్ని తెలియజేసినప్పటికీ కూడా ఒక్కడు కూడా వినలేదు. ఈ రోజున అనేక మంది అనేక రకాలుగా సందేశాలు అందిస్తున్నప్పుడు కూడా చాలామంది వినని స్థితిలో ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులు, ఆ రోజున కేవలం 8 మంది మాత్రమే, నోవహు, అతని భార్య, ముగ్గురు కుమారులు, ముగ్గురు కోడళ్ళు మాత్రమే విన్నారు, దేవుని మాటకు లోబడ్డారు, దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని గ్రహించారు. 120 సంవత్సరాల తర్వాత ఆ జలప్రలయం వచ్చింది. కేవలం 8 మంది మాత్రమే రక్షించబడినట్లు 2 పేతురు 2వ అధ్యాయం 5 వచనంలో చూస్తాం, 1 పేతురు 3వ అధ్యాయం 20 వచనంలో కూడా చూస్తాం. కాబట్టి ఈ రోజున నీ జీవితంలో కూడా ప్రభు దీర్ఘశాంతాన్ని వహిస్తూ ఉన్నాడు. ఇంకా రక్షణ లేని స్థితిలో ఉన్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభువుని స్వరక్షణగా అంగీకరించని స్థితిలో ఉన్నట్లయితే రా ఇప్పుడే యేసయ్య దగ్గరకు. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం. ప్రభువుని నువ్వు చేర్చుకో, పరిశుద్ధాత్మ శక్తితో నింపబడు. నీవు కూడా ఈ christ యేసు కలిగిన మనస్సు, christ యేసు కలిగిన గుణమైన దీర్ఘశాంతం కలిగి నువ్వు ఎంత కష్టం వచ్చినా శ్రమ వచ్చినా తాలుకోగలవు, ముందుకు జయపదములోనికి నడిచిపోగలవు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.